తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నిందితులకు జీవిత ఖైదు విధించింది. ఏటూగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. మిగిలిన ఆరుగురికి జీవిత ఖైదు విధించింది. A3 Azhar Ali, A4గా అబ్దుల్ బారీ, A5గా కరీం, A6గా అమృత బాబాయ్ శ్రవణ్, A7గా శివ, A8గా నదీంలకు జీవిత ఖైదు శిక్ష ఖరారు చేస్తూ ఉత్తర్వులిచ్చింది. ఇక కోర్టు విచారణ సమయంలో అనారోగ్య సమస్యలు ఉన్నందున శిక్ష తగ్గించాలని నిందితులు వేడుకున్నారు. తమపై ఆధారపడిన తల్లిదండ్రులు పిల్లల కోసం శిక్ష తగ్గించాలని వేడుకున్నారు. ప్రణయ్ హత్యతో తమకు ఎలాంటి సంబంధం లేదని నిందితులు కోర్టుకు తెలిపారు. తనకు కేసుతో సంబంధం లేదని అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ కోర్టుకు విన్నవించారు. ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నందున దయ చూపాలని శ్రవణ్ కుమార్ వేడుకున్నట్లుగా తెలుస్తోంది. అమృత ప్రణయ్లు ప్రేమ వివాహం చేసుకున్నారు. కులాలు వేరు కావడంతో వీరి వివాహాన్ని అమృత తండ్రి మారుతీరావు ఒప్పుకోలేదు. మారుతీరావు సుపారీ గ్యాంగ్తో 2018 సెప్టెంబర్ 14న ప్రణయ్ను హత్య చేయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రథమ నిందితుడు A1గా అమృత తండ్రి మారుతీరావు, సుపారీ గ్యాంగుకు చెందిన సుభాష్ శర్మ A2గా, A3గా అజ్కర్ అలీ, A4గా అబ్దుల్ బారీ, A5గా కరీం, A6గా అమృత బాబాయ్ శ్రవణ్, A7గా శివ, A8గా నదీంలపై కేసు ఫైల్ చేసి పోలీసులు కేసు దర్యాప్తు చేశారు. ఈ కేసు 5 ఏళ్ల 9 నెలల పాటు కోర్టులో విచారణ కొనసాగింది. సుపారీ గ్యాంగ్ సాయంతో తండ్రి మారుతీరావు చంపించినట్టు పోలీసులు సాక్ష్యాలను సమర్పించారు. మానసికంగా కుంగిపోయిన మారుతీరావు బెయిల్ వచ్చిన 6 నెలల వ్యవధిలోనే 2020లో హైదరాబాద్లో బలవన్మరణానికి పాల్పడ్డాడు. A2 Subhash Sharma Gujarat మాజీ హోంమంత్రి అరుణ్ పాండే హత్య కేసుతో పాటు పలు కేసుల్లో నిందితుడిగా ప్రస్తుతం సబర్మతి జైల్లో ఉన్నాడు. A3 Azhar Ali కూడా ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నాడు.